సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని గాండ్లపెంట మండల పరిషత్ అధ్యక్షుని ఎన్నిక మరోవారు వాయిదా పడింది. ఈ విషయాన్ని ఎన్నికల అధికారి విజయప్రసాద్ అధికారికంగా ప్రకటించారు. ఎంపీపీని ఎన్నుకోవడానికి కోరం లేకపోవడంతో వాయిదా వేసినట్లు చెప్పారు. కేవలం ముగ్గురు ఎంపీటీసీలు మాత్రమే హాజరయ్యారని, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదర్ ఆదర్శం మేరకు మళ్లీ ఎన్నికలు ఎప్పుడో నిర్వహించేది త్వరలోనే తెలియజేస్తామని తెలిపారు.
ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఐదవ తేదీన గాండ్లపెంట మండల పరిషత్ కార్యాలయం నందు ఉదయం పదకొండు పది గంటలకు మండల అధ్యక్ష పదవికి ప్రత్యేక సమావేశంనకు మొత్తము ఏడుగురు ఎంపీటీసీ సభ్యులతో సభ్యులలో కేవలం ముగ్గురు ఎంపీటీసీ సభ్యులు మాత్రమే హాజరు కావడం జరిగినది. కావలసిన కోరం యాభై శాతం అనగా నలుగురు సభ్యులు హాజరు కానందున, అనగా కోరం సరిపోనందున ప్రత్యేక సమావేశము నిరవధికముగా వాయిదా వేయబడినది. ఈ విషయము జిల్లా ఎన్నికల అధికారి మరియు రాష్ట్ర ఎన్నికల అధికారి వారికి సమర్పించడమైనది.
సో మళ్ళీ ఇప్పుడు.
మళ్ళీ సమావేశము రాష్ట్ర ఎన్నికల సంఘము వారి ఆదేశాల మేరకు నెక్స్ట్ సమావేశం జరపబడుతుంది.